అందరికీ నమస్కారం. Welcome to Sarkari koluvu YouTube channel. ఈ వీడియోలో మనకి గ్రూప్ వన్కి సంబంధించిన జడ్జిమెంట్ అంటే హైకోర్టు డివిజనల్ బెంచ్లో మనకు వచ్చింది. సో దాంట్లో జడ్జిమెంట్లో ఏముంది, అసలు జడ్జిలు ఏమని వ్యాఖ్యానించారు, జీవో ట్వంటీ నైన్ని సమర్థించారా లేదంటే వ్యతిరేకించారా, రిట్ పిటిషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ పిటిషన్స్ని డిస్మిస్ చేశారు. మొత్తం టోటల్ అన్నీ కూడా ఆల్మోస్ట్ సెవెన్ రిట్ పిటిషన్స్ని డిస్మిస్ చేశారు. ఇవన్నీ కూడా గ్రూప్ వన్ సంబంధించిన రిలేటెడ్ కేసులు. సో దీంట్లో మనకి జీవో ట్వంటీ నైన్ ఉంది, తర్వాత జీవో నెంబర్ నైంటీ సిక్స్ కూడా ఉంది. జీవో నెంబర్ నైంటీ సిక్స్ అనేది పీహెచ్ రిజర్వేషన్ని హారిజెంటల్గా ఇంప్లిమెంట్ చేయాలి అనే ఉద్దేశంతో రిట్ పిటిషన్ ఒకటి ఉంది. సో మిగతాయి జీవో నెంబర్ ట్వంటీ నైన్కి సంబంధించి ఉన్నాయి. సో వీటన్నిటికి సంబంధించి పిటిషన్స్ని కోర్టు డిస్మిస్ చేసింది. ఆ డిస్మిస్ చేస్తూ సో ఏమని వ్యాఖ్యానించింది, ఈ కేసుల ఈ పిటిషన్లన్నీ కొట్టేస్తూ మరి ఆ జీవో ట్వంటీ నైన్ని సమర్థిస్తున్నామని చెప్పేసి జడ్జిలు చెప్పారా లేదా అన్న పాయింట్ మీకు ఒకసారి అసలు జడ్జిమెంట్లో ఏముందని ఒకసారి చూద్దాము. సో మొత్తం జడ్జిమెంట్ అంతా చదవకుండా మనకి కీ పాయింట్స్ కొన్ని ఉంటాయి కదా. సో జడ్జిమెంట్లో జడ్జిలు చేసిన కొన్ని కీలక వ్యాఖ్యలు ఉన్నాయి. సో వాటికి సంబంధించి ఒకసారి చూద్దాము. సో ముందుగా మనకి para number para number thirty one I think yes para number thirty one. So para number thirty వన్లో State Bank of India Ramchandra Dubey కేసుని ఒకటి ఎగ్జాంపుల్గా చెప్పారు. బట్ దానికి సంబంధించి అసలు అదంతా కాకుండా అసలు ఇక్కడ ఏమని వ్యాఖ్యానించారని చూద్దాం. ఇక్కడ కొన్ని హైలైట్ చేశాను పాయింట్. థస్ we ఇక్కడ జడ్జిలు చేసిన వ్యాఖ్యలు అనమాట ఇవి. Thus we we are constrained to hold that these petitions are liable to dismissed on the ground of delay in approaching the approaching this court considering the view of taken uh, writ petition relating to same selection. So ఇక్కడ మెయిన్గా వాళ్ళు చెప్పిన హైలైట్ చేసిన పాయింట్ ఏంటంటే డిస్మిస్ చేస్తున్నాము on the ground of delay. So case ఆ కోర్టును అప్రోచ్ అవ్వడంలో వీళ్ళు డిలే అయ్యారు కాబట్టి వీటిని డిస్మిస్ చేస్తున్నాం అనే పాయింట్ చెప్పారు. సో సింపుల్గా చెప్పేశారు అది. అండ్ నెక్స్ట్ ఇంకొక వ్యాఖ్యలు కూడా చేశారు ఇక్కడ పేరా నెంబర్ థర్టీ ఫైవ్లో. సో దీనికి సంబంధించి మళ్ళీ చెప్తాను నేను. తర్వాత ఇంకొకటి పేరా నెంబర్ థర్టీ సెవెన్కి సంబంధించి ఇంకొక కీలక వ్యాఖ్యలు ఉన్నాయి. This is equally settled that the exercise of discretionary jurisdiction under Article two twenty six of the Constitution, this court may not set aside an illegal order even if could be lawful to do so అనే వ్యాఖ్యలు చేశారు. సో ఇక్కడ ఏంటంటే ద కోర్టుకు ఉండే ప్రత్యేక అధికారాలు, ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ద్వారా హైకోర్టుకు ఉండే ప్రత్యేక అధికారాలు, విశిష్ట అధికారాలు అనుకోండి, వీటిని మేము ఉపయోగించుకొని సో ఈ కేసును డిస్మిస్ చేస్తున్నాము. The court may not set aside, అది ఇల్లీగల్ ఆర్డర్ అయినప్పటికీ మేము దానికి పక్కన పెట్టలేము, that lawful to do so so అనే వ్యాఖ్యలు కూడా చేశారు.
సో ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ని ఉపయోగించుకొని the case dismiss చేశాము. ఆ ఒకవేళ ఆ ఆర్డర్లో ఇల్లీగల్ పాయింట్స్ ఉన్నప్పటికీ మేము ప్రాసెస్ కొనసాగించడానికి మాకుండే ప్రత్యేక అధికారాలను మేము ఉపయోగించుకుంటున్నామని చెప్పేసి పాయింట్స్ రాశారు. సో అంటే అది ఇల్లీగల్ అనే పాయింట్ చెప్పలేదు, ఒకవేళ అయినప్పటికీ దాన్ని పక్కన పెట్టలేము అనే పాయింట్ చెప్పారనమాట. అండ్ నెక్స్ట్ మనకి పేరా నెంబర్ ఫార్టీలో ఇంకొక వ్యాఖ్యలు కూడా చేశారు. The Master Marine Services Private Limited కేసుని ఒకటి ఉదాహరిస్తూ ఇది అపెక్స్ కోర్టు చెప్పిన వ్యాఖ్యలు. అపెక్స్ కోర్టు అంటే మనకి supreme court. The court should always keep the larger public interest in the mind in order to decide whether it is intervention is called for or not. Only when it comes to conclusion that overwhelming public interest requires interference, the the court should interfere. Okay, ఇక్కడ కూడా సింపుల్ ఏంటంటే లార్జర్ పబ్లిక్ ఇంట్రెస్ట్ని దృష్టిలో పెట్టుకోవాలి. ప్రతి దాంట్లో కోర్టు ఇంటర్వెన్షన్ అనేది ఉండకూడదు. సో అది ఇంటర్వెన్షన్ అనేది పబ్లిక్ ఇంట్రెస్ట్ని దెబ్బతీయకూడదు అనే కోణంలో ఇది ఒక వ్యాఖ్యలు అనమాట. దానికి సంబంధించి ఇది అపెక్స్ కోర్టు చేసిన వ్యాఖ్యలు ఇక్కడ కోట్ చేశారు. నెక్స్ట్ మనకి లాస్ట్ పేరా ఫార్టీ వన్లో ఏమని ఇచ్చారంటే ఇక్కడ in the view foregoing discussion no relief due to petitions in the batch of writ petitions. The writ petitions are dismissed with the liberty mentioned in para number thirty five. చిన్న లిబర్టీ ఇచ్చాము పేరా నెంబర్ థర్టీ ఫైవ్ అనేది, అదేంటో చెప్తాము. There shall be no order as to cost. Miscellaneous applications if any pending shall stand close. Writ petitions are dismissed అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. చిన్న liberty mentioned in para number thirty five, కొన్ని ఇక్కడ పిటిషన్కి కొన్ని అవకాశాలు ఇస్తున్నట్టుగా పేరా నెంబర్ థర్టీ ఫైవ్లో మెన్షన్ చేశామని చెప్పారు. అది ఏమని ఇచ్చారంటే ఇక్కడ the subsequent events which which were sought to be highlighted during oral submission through web note and decoding web note cannot to subject matter of adjudication in present batch. However, in the interest of uh, justice, we deem to proper to give liberty to the uh, parties to file separate proceedings in the relation to that aspect based on subsequent events. However, in the view of delay in filing these petitions అని చెప్పేసి ఇక్కడ ఒక మెన్షన్ చేశారు. ఇది ఏంటంటే ఇప్పుడు మనకి జీవో నెంబర్ సారీ ఇక్కడ మనకి వెబ్ నోట్కి సంబంధించి tgpsc మెయిన్స్ ఎగ్జామ్స్ ఎవరైతే అటెండ్ అయ్యారో వాళ్ళకి సంబంధించి అటెండెన్స్కి సంబంధించి బీసీలు ఇంతమంది అటెండ్ అయ్యారు, ఓసీ అభ్యర్థులు ఇంతమంది అటెండ్ అయ్యారని చెప్పి ఒక వెబ్ నోట్ ఇచ్చారు కదా. ఆ వెబ్ నోట్కి సంబంధించి అంటే కొంత కొన్ని కేటగిరీలు వన్ is to fifty వచ్చారు, కొంతమంది వన్ is to fifty కంటే ఎక్కువ వచ్చారు కదా. సో వాటిని మీరు డీకోడ్ చేసి ఛాలెంజ్ చేసుకోవచ్చు, సపరేట్గా దానికి సంబంధించి సపరేట్ ప్రొసీడింగ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక ఏమంటారు ఒక చిన్న రిలాక్సేషన్ అనమాట. అది మేము మళ్ళీ దాన్ని కావాలంటే మీరు సపరేట్ ప్రొసీడింగ్ చేసుకోవచ్చు, మేము దాన్ని కన్సిడర్ చేస్తాము, దాని మీద మళ్ళీ వాదనలు వింటాము అని అర్థం అనమాట. అని ఇక్కడ ఆ పాయింట్ ఎగ్జాక్ట్గా దాని మీనింగ్ అదే వస్తుంది అనమాట. సో ఆ పాయింట్ ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఇలా ఉంది. సో ఇక్కడ మనకి జడ్జిమెంట్లో ఎక్కడ కూడా జీవో ట్వంటీ నైన్ కరెక్ట్ అని కానీ జీవో ట్వంటీ నైన్ రాంగ్ అనే పాయింట్ కానీ ఎక్కడ చెప్పలేదు. సో సింపుల్గా వాళ్ళు చెప్పిన పాయింట్ ఇక్కడ ప్రాసెస్ ఏంటంటే పిటిషన్స్ దగ్గర ఎందుకు డిలే అయ్యింది, సో డిలే అయ్యింది కాబట్టి కోర్టు తీసుకోవట్లేదు అనే పాయింట్ మెన్షన్ చేశారు. దాని తర్వాత కోర్టుకు ఉండే ప్రత్యేక అధికారాలు ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ద్వారా వచ్చే అధికారాలను ఉపయోగించుకుంటున్నాము, అందుకే కేసుని డిస్మిస్ చేస్తున్నామని చెప్పేసి చెప్పారు. అండ్ తర్వాత పబ్లిక్ ఇంట్రెస్ట్ని, లార్జర్ పబ్లిక్ ఇంట్రెస్ట్ని కూడా దృష్టిలో పెట్టుకున్నామని చెప్పేసి పాయింట్ ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఈ పాయింట్స్ అన్నీ మెన్షన్ చేస్తూ కోర్టులు పిటిషన్స్ని డిస్మిస్ చేసాయి. బట్ కానీ జియో ట్వంటీ నైన్ సమర్థిస్తున్నట్టుగా కానీ ఎక్కడ మెన్షన్ చేయలేదు. సో ఇంకా అంటే అసలు జియో ట్వంటీ నైన్ రాజ్యాంగబద్ధమా రాజ్యాంగ విరుద్ధమా, అంటే కాన్స్టిట్యూషనల్ are unconstitutional అనే పాయింట్ అంటే ఇంకా దానికి సంబంధించి జడ్జి ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు. అంటే ఇప్పటికీ అదొక డైలమానే, అసలు జియో ట్వంటీ నైన్ అనేది కాన్స్టిట్యూషనల్ అన్కాన్స్టిట్యూషనల్ అనేది. సో ఈ పిటిషన్స్ కొట్టేసినంత మాత్రాన అది కాన్స్టిట్యూషనల్ అని మనం అనుకోవడానికి వీల్లేదు. దాన్ని ఛాలెంజ్ చేసిన పిటిషన్ కొట్టేసారు కాబట్టి సో అన్కా అది కాన్స్టిట్యూషనలే అని కూడా భావిస్తుండొచ్చు. సో దీంట్లో రెండు రకాలు ఉంటాయి. బట్ దానికి సంబంధించి ఏమైనా వ్యాఖ్యలు కానీ చేసి ఉంటే బాగుండేది. అసలు ఆ జీవోని సమర్థిస్తున్నారా అనే పాయింట్ కోర్టు చెప్పలేదు. ఇక్కడ ఏంటంటే మనం కోర్టు తీర్పులు ఎందుకు ఇచ్చారు, ఎందుకు ఇలా ఇచ్చారని మనం క్వశ్చన్ చేయలేము. బట్ మనం కోర్టు తీర్పులు మనకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. మనకు నచ్చలేదని చెప్పే అధికారం కూడా ఉంటుంది. సో నచ్చ మనం ఇచ్చిన తీర్పును మనం అంగీకరించాలని లేదు, మనం దాన్ని పైకోర్టులో మళ్ళీ ఛాలెంజ్ చేయొచ్చు. అంటే హైకోర్టులో ఇచ్చిన తీర్పుని ఇప్పుడు సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుని మనం డివిజనల్ బెంచ్లో ఎలా ఛాలెంజ్ చేస్తామో, బట్ డివిజనల్ బెంచ్ ఇచ్చిన హైకోర్టు ఇచ్చిన తీర్పును కూడా మళ్ళీ మనం సుప్రీంకోర్టుకి వెళ్ళి ఛాలెంజ్ చేయొచ్చు. సో కాబట్టి కోర్టు తీర్పు మనకి నచ్చింది నచ్చలేదు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మనం మాట్లాడవచ్చు. కానీ ఎందుకు ఇచ్చారు, ఇలా ఎందుకు ఇచ్చారు, వాళ్ళు తప్పు ఇచ్చారు అని మాత్రం మనం అనలేము. ఓకే, ఎందుకంటే దానికి కాన్స్టిట్యూషన్ ఆ పవర్స్ ఇచ్చారు కోర్టుకి, ఆర్టికల్ టూ ట్వంటీ ద్వారా ఆ పవర్స్ ఉన్నాయి. బట్ ఆ పవర్స్ని వాళ్ళు యూజ్ చేసుకొని ఆ తీర్పు ఇచ్చారు. దాన్ని మళ్ళీ కావాలంటే మళ్ళీ సుప్రీంకోర్టులో మనం ఛాలెంజ్ చేయొచ్చు. సో అక్కడ ఏం తీర్పు వస్తుంది, సుప్రీంకోర్టులో కొన్నిసార్లు సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్లు కూడా తనకు తానుగా రివ్యూ చేసుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. అంటే ప్రతిదీ న్యాయ వ్యవస్థలో ఏంటంటే చాలా సంక్లిష్టమైన సబ్జెక్ట్ ఇది. న్యాయ వ్యవస్థలో ఎప్పుడు ఎలా జడ్జిలు యొక్క వాళ్ళ యొక్క విచక్షణ అధికారాలు ఉంటాయి. ఒక్కోసారి దాంట్లో ఉండే టెక్నికల్ పాయింట్స్ని యూజ్ చేసుకొని కేసులు కొట్టేస్తుంటారు. సో దాంట్లో అప్పుడు ఉండే పబ్లిక్ ఇంట్రెస్ట్ని దృష్టిలో పెట్టుకొని కొన్ని కేసులు డిస్మిస్ అవుతుంటాయి. సో ఇలా చాలా అంశాలు ఉంటాయి దీంట్లో. ఇదంతా సంక్లిష్టమైన సబ్జెక్టు. మనం న్యాయ వ్యవస్థని సో ప్రతి పాయింట్ ఆఫ్ వ్యూలో ఛాలెంజ్ చేయలేము. మన అంటే కోర్టులను తప్పుపట్టలేము కూడా. ఎందుకంటే మనకు ఆ తప్పుపట్టే రైట్స్ కూడా లేవు. సో మనకి ఆ భావ ప్రకటన స్వేచ్ఛ అనేది లిమిటెడ్గానే ఉంది. సో కాబట్టి ఎందుకు ఇచ్చారు ఎందుకనేది మనం దాని మీద వ్యాఖ్యానించలేము. కానీ బట్ మనం నచ్చలేదని చెప్పొచ్చు. మనకు నచ్చనప్పుడే మన ఇంకో కోర్టుకి, మన అపెక్స్ కోర్టుకి వెళ్ళి మళ్ళీ దీని ఈ జడ్జిమెంట్ని మనం ఛాలెంజ్ చేయొచ్చు. సో ఈవెన్ మీకు కొన్ని ఉద్యమ చరిత్రలో కూడా మీరు కొన్ని తీర్పులు మీరు చూసుంటారు. ఇప్పుడు supreme court judgement supreme court judgement తర్వాత ఎలా ఉద్యమాలు వచ్చాయి అనేది. సో ఏది హైకో మన హైదరాబాద్ని ఫ్రీ జోన్ అని చెప్పడం, సో ముల్కీ నిబంధనలు రాజ్యాంగ విరుద్ధమని అని రాజ్యాంగబద్ధమని, సో ఇలా జడ్జిమెంట్లు వచ్చినప్పుడల్లా ప్రజల్లో ఉద్య ప్రజా ఉద్యమాలు అనేవి వచ్చాయి. సో అవన్నీ కూడా ఏంటి కోర్టు తీర్పులకు వ్యతిరేకంగానే వచ్చాయి. సో కాబట్టి అవి లార్జర్ పబ్లిక్ ఇంట్రెస్ట్ని అప్పుడు అప్పుడు ఉండే జడ్జిమెంట్లు, అప్పుడు ఉండే జడ్జిలు మళ్ళీ వాళ్ళంతా దృష్టిలో పెట్టుకొని మళ్ళీ వాటిని రివ్యూ చేయడం కానీ అదంతా రాజ్యాంగ సవరణలు కూడా జరిగాయి. మీకు ఇవన్నీ తెలుసు. సో ఏం జరుగుతుంది ఏంటనేది అంత డెప్త్గా వెళ్ళాల్సిన అవసరం లేదు. సో న్యాయ వ్యవస్థను అర్థం చేసుకోవడమే చాలా సంక్లిష్టమైన సబ్జెక్టు. బట్ ప్రతిసారి కేసును డిస్మిస్ చేయడాన్ని కూడా కొన్నిసార్లు హైకో సుప్రీంకోర్టు తప్పు పట్టింది. సో అది కొన్ని ఇప్పుడు నేను నిన్న Telegram లో కూడా పెట్టాను. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఊరికనే డిస్మిస్ చేయకండి, మెకానికల్గా డిస్మిస్ చేయడం కాకుండా దాంట్లో అసలు ఏంటి అసలు ఆ దాంట్లో ఉన్న ఏంటి లీగల్గా ఇల్లీగల్ లీగల్ ఆ పాయింట్స్ను కూడా మీరు వెరిఫై చేసి దాన్ని డిస్మిస్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ప్రతిసారి హైకోర్టు డిస్మిస్ చేసినప్పుడల్లా కొన్ని ఎందుకంటే ప్రతిసారి కొన్ని కేసులు హైకోర్టు తోటి ఆగవు, మళ్ళీ సుప్రీంకోర్టు దాకా వెళ్తాయి. సో అక్కడ సుప్రీంకోర్టు ఎందుకంటే మీ ఎందుకు హైకోర్టులోనే ఎందుకు దీనికి సంబంధించిన న్యాయం జరగలేదు, సో మళ్ళీ సుప్రీంకోర్టు దాకా ఎందుకు వచ్చారు మీరు అనే కోణంలో సుప్రీంకోర్టు కొన్నిసార్లు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుంటాయి అన్నమాట. సో కొన్ని కొన్ని కేసులు సుప్రీం హైకోర్టు దగ్గరే ఆగిపోతాయి. హైకోర్టు ఇచ్చిన తీర్పులని సింపుల్గా సుప్రీంకోర్టు ఓకే సమర్థించి ఓకే వాళ్ళు అన్నీ క్లియర్గానే అబ్జర్వ్ చేశారు, సో జడ్జిమెంట్ క్లియర్గానే ఉంది అని చెప్పేసి సుప్రీంకోర్టు సింపుల్గా హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్లని సమర్థిస్తుంది. ఎప్పుడు ఆ జడ్జిమెంట్లు ఆ ఆ వ్యాఖ్యలలో అంటే మొత్తం ఆ పిటిషన్స్లో ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని క్లీన్గా అబ్జర్వ్ చేసి దాని మీద క్లియర్ వ్యాఖ్యలు చేసినప్పుడు సో సింపుల్గా అక్కడ వాళ్ళకి జడ్జిలో కూడా సుప్రీంకోర్టు జడ్జిలో కూడా ఈజీ అవుతుంది. ఓకే మొత్తం వాదనలు విన్నారు, దానికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ ఉంది, అది కరెక్టా కాదా అని కూడా చెప్పారు కాబట్టి సో మళ్ళీ వాళ్ళు సపరేట్గా మళ్ళీ వాదనలు వినాల్సిన అవసరం ఉండదు కాబట్టి అక్కడ సింపుల్గా హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్లని సమర్థిస్తారు. కొన్నిసార్లు ఏంటంటే హైకోర్టు ఇచ్చిన డిస్మిస్ చేస్తారు, కొన్ని ఇప్పుడు డిస్మిస్ చేస్తారు. అక్కడ ఉండే పాయింట్స్ ఏంటి, అక్కడ అది అది రాంగా రైటా చెప్పకుండా డిస్మిస్ చేశారు కాబట్టి మళ్ళీ మాకు ఇక్కడ మాకు మా వాదనలు అక్కడ పరిగణించలేదు కాబట్టి మీరైనా మా వాదనలు వినండి అని చెప్పేసి మళ్ళీ అక్కడ పిటిషన్స్ మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఇట్లా జరుగుతూ ఉంటాయి. సో ఇట్లా జరిగినప్పుడు సో ఇక్కడ హైకోర్టు కేసులన్నీ మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళడం మళ్ళీ అక్కడ జరుగుతూ ఉంటాయి.
సో ఇక్కడ కూడా ఏం జరిగి ఉంటుంది అంటే మనం కొన్ని వ్యాఖ్యలు చేయొచ్చు. ఇక్కడ కొన్ని లార్జర్ పబ్లిక్ ఇంట్రెస్ట్ అనేది దృష్టిలో పెట్టుకొని గ మేబీ గవర్నమెంట్ కోర్టుని రిక్వెస్ట్ చేసి ఉంటుంది. ఏమని? సో మేము ఒక ప్రాసెస్ చేస్తున్నాము, ఉద్యోగాల భర్తీ చేయబోతున్నాము, దీని ద్వారా వచ్చే మాకు లీగల్ అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని త్వరగా పరిష్కరించండి. సో దయచేసి ఏదైతే అడ్మినిస్ట్రేషన్కి అడ్డు రాకుండా చూడండి అని చెప్పేసి మేబీ ప్రభుత్వం చీఫ్ జస్టిస్ని అడిగి ఉండొచ్చు. మేబీ దాన్ని వాళ్ళు కన్సిడర్ చేసి ఉండొచ్చు, వాళ్ళకు ఉండే పవర్స్ని యూజ్ చేసి కేసులు డిస్మిస్ చేసి ఉండొచ్చు. సో మేబీ జరిగి ఉండొచ్చు. ఇది ఇది జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కొన్నిసార్లు ప్రభుత్వాలు తన తీసుకునే చర్యలకి, అంటే ప్రభుత్వం అనేది లార్జర్ పబ్లిక్ ఇంట్రెస్ట్ని దృష్టిలో పెట్టుకొని చేస్తుంది అనేది పాయింట్. యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ ఏంటి, మనకి మెజారిటీ పీపుల్ ఎలక్టెడ్ వాళ్ళే మనకి రూలింగ్, గవర్నమెంట్ రూల్ చేస్తారు. గవర్నమెంట్ సెలెక్ట్ అయ్యిందే మెజారిటీ పీపుల్ ఎన్నుకున్న వాళ్ళు. సో వాళ్ళు తీసుకునే నిర్ణయాలు కూడా మెజారిటీ పీపుల్ లార్జర్ పబ్లిక్ ఇంట్రెస్ట్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ చట్టాలు ఉంటాయి అనే కోణం అనేది అదొక థియరీ ఉంటుంది. ఆ థియరీని వాళ్ళు సమర్థించడానికి కోర్టులను కూడా ఒక్కోసారి రిక్వెస్ట్ చేస్తుండొచ్చు. ప్రతిసారి మాకు దాంట్లో ఇంటర్ఫీర్ కాకుండా దయచేసి మాకు సహకరించండి అని చెప్పేసి న్యాయ వ్యవస్థను కోరొచ్చు. సో అలా కోరినప్పుడు వాళ్ళు కన్సిడర్ చేయొచ్చు, చేయకపోవచ్చు. అది వాళ్ళకు ఉండే పవర్స్. అంటే ఆ విషయాన్ని జడ్జ్ హైకోర్టు పరిగణించవచ్చు, పరిగణించకపోవచ్చు. అది హైకోర్టుకు ఉండే పవర్స్. సో మేబీ ఇక్కడ పరిగణించిందని అనుకోవచ్చు. సో కాబట్టి సో ఏదైనా జరిగి ఉంటుందా అంటే సో డెఫినెట్గా ఇదే జరిగి ఉంటుంది. సో ఇది అంటే ఇది కరెక్టా కాదా అని మళ్ళీ మనం దీన్ని అనకూడదు. మళ్ళీ ఈ పాయింట్ కూడా. సో ఇక్కడ ఇది యాజ్ పర్ కాన్స్టిట్యూషనే, ఇది ఇది హైకోర్టుకు ఉండే పవర్స్. డెఫినెట్గా హైకోర్టుకు ఆ పవర్స్ ఉన్నాయి, అలా తీర్పు ఇచ్చే రైట్స్ హైకోర్టుకు ఉంది. సో దాన్ని ఎందుకు ఇచ్చారని మనం హైకోర్టును తప్పుపట్టడానికి లేదు. బట్ దీన్ని మనం రివ్యూ చేయొచ్చు. దీన్ని మనకి ఈ తీర్పు నచ్చలేదు, సో దీన్ని మళ్ళీ మనం ఛాలెంజ్ చేయొచ్చు. బట్ ఆ ఒక అధికారం అనేది మన పిటిషన్స్ దగ్గర ఉంది. పిటిషన్స్ are others ఇంకెవరైనా కూడా దీని మీద అబ్జెక్షన్ చేయొచ్చు. సో ఇది ఇలా జరిగి ఉంటుంది అనేది ఊహించుకోవచ్చు. ఇంతకంటే ఎక్కువ కూడా ఊహించుకోవచ్చు. సో బట్ అవన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడలేము, ఎందుకంటే మనకి భావ ప్రకటన స్వేచ్ఛ అనేది చాలా లిమిటెడ్గా ఉంది కాబట్టి మనం అన్ని వ్యాఖ్యలు చేయలేము. బట్ ఏదైనా జరిగి ఉంటుందా అంటే ఎస్, జరిగే ఉంటుంది. లేకుంటే ఇలాంటి ఇలాంటి జడ్జిమెంట్లు ఇలాంటి వ్యాఖ్యలు కోర్టు చేసిందంటే మీరు దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. జస్ట్ వి అజంప్షన్ అంతే, మనం అర్థం చేసుకోవాలి, దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ సరే ఇప్పుడు హైకోర్టు తీర్పు వచ్చేసింది, రేపు రేపు ఎల్లుండి వెంటనే Results వస్తాయా అంటే అంత తొందరగా వస్తాయని అయితే నేను అనుకోవట్లేదు. మేబీ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ జనవరి ఎండింగ్ వరకు Results వచ్చే అవకాశం ఉంది. అయితే జిఆర్ఎల్ కూడా ఇస్తారా అంటే మేబీ జిఆర్ఎల్ ఇవ్వకపోవచ్చు అని నాకు అనిపిస్తుంది. జిఆర్ఎల్ ఇవ్వకపోవచ్చు, వన్ is to త్రీలో ఇవ్వచ్చు. మరి మిగతా వాళ్ళ మార్కులు ఎలా తెలుస్తాయంటే ఆ మార్కులు ఎలా తెలుస్తాయి, ఒకవేళ వాళ్ళ క్వశ్చన్ పేపర్ చూడాలనుకుంటే ఏంటి, దాని మీద ఆపరేషన్ చేయాలంటే ఎలా చేయాలనేది అదంతా నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. మీరు కావాలంటే మళ్ళీ ఒకసారి గ్రూప్ వన్ నోటిఫికేషన్ మీరు క్లియర్గా చదవండి, దాంట్లో ఆ పాయింట్ ఆ పాయింట్స్ అన్నీ మెన్షన్ చేశారు. మళ్ళీ ఇప్పుడు నేను అవన్నీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేను ఆ నోటిఫికేషన్లో ఏముందని, మళ్ళీ వీడియో లెంత్ అవుతుంది.
సో దాంట్లో ఉంది. మేబీ నేను అనుకునే పాయింట్ ఏంటంటే one is to three list ఇచ్చి వెబ్ ఆప్షన్స్ తీసుకొని సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ ఇస్తారని నాకు అనిపిస్తుంది. బట్ అది ఇమ్మీడియట్గా వన్ టూ డేస్లో అవుతుందని నాకు అనిపించట్లేదు. మేబీ జనవరి ఎండింగ్ వరకు one is to three list ఇస్తుండొచ్చు. Okay, maybe ఫిబ్రవరి ఫిబ్రవరి కొన్ని పేపర్లలో మార్చి లోపు అంటున్నారు. అంటే జరుగుతుంది, ఎందుకంటే వెబ్ ఆప్షన్స్ తీసుకొని సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయి మళ్ళీ స్క్రూటినింగ్ జరిగి మళ్ళీ ఫైనల్ లిస్ట్ ఇవ్వడానికి మళ్ళీ ఒక వన్ మంత్ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి సో ఇదంతా టైం టేక్, మళ్ళీ సర్టిఫికేట్ రెడీ చేసుకోవడానికి కూడా కొంత టైం ఇస్తారు కాబట్టి సో మార్చి లోపు ఈ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. అయితే వన్ is three list ఎప్పుడు రెడీ అవుతుండొచ్చు అంటే మేబీ జనవరి ఎండింగ్ వరకు, ఫిబ్రవరి ఫస్ట్ వీక్ వరకు రెడీ అయ్యే అవకాశం ఉందని నాకు అనిపిస్తుంది. ఇది నాకు తెలిసిన సోర్స్ ద్వారా తెలిసిన ఇన్ఫర్మేషను. ఓకే, సో ప్రతిదీ డీటెయిల్గా చెప్పలేను నేను. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేసుకుంటున్నాను నేను. బట్ ఇమీడియట్గా వన్ టూ డేస్లో వస్తుందని అయితే నాకు అనిపించట్లేదు. మరి చూద్దాం ఏమవుతుందో. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేసుకుంటున్నాను. సో ఇది ఈ జడ్జిమెంట్లో హైకోర్టుకు సంబంధించిన డివిజనల్ బెంచ్కి సంబంధించిన జడ్జిమెంట్. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోకి సంబంధించిన అంశాలు. ఇంకా దీనికి సంబంధించి సో నెక్స్ట్ మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తున్నారా, ఇంకేమవుతుంది ఏంటనేది ఏంటనేది దీనికి సంబంధించి ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మీకు Telegram లో ఇస్తాను. దానికి సంబంధించిన అప్డేట్స్ ఏమైనా ఉంటే Telegram లో ఇస్తాను. ఇంకా ఎవరైనా మన Telegram లో జాయిన్ అవ్వకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు దాంట్లో ద్వారా జాయిన్ అవ్వచ్చు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోకి సంబంధించిన అంశాలు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే, thank you. జై హింద్.